రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఆదేశానుసారం భారత భావి ప్రధాని రాహుల్ గాంధీ జన్మదిన సందర్భంగా రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ ఏడవ డివిజన్ నాయకులు కంకణాల మౌనికరాజు ఆధ్వర్యంలో స్థానిక గోదావరిఖని అమ్మా పరివార్ ఆశ్రమంలో నిర్వహించే నిత్య అన్నదాన భాగంలో యాచకులకు, వికలాంగులకు, వృద్ధులకు మరియు ఆశ్రమంలో ఉండే అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం మరియు ఆశ్రమంలో కేక్ కోసి పిల్లలకు పండ్లు ఇవ్వడం జరిగింది. ముఖ్య అతిథిగా రామగుండం శాసనసభ్యుని కుమారుడు ప్రతీక్ ఠాకూర్ మరియు సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎం రవికుమార్, రామగుండం కాంగ్రెస్ పార్టీ నాయకులు బాదం వసంతరవి, యూత్ కాంగ్రెస్ నాయకులు కౌటం సతీష్, నజీం, సోషల్ మీడియా ధూళికట్ట సతీష్, కిరణ్, మైనారిటీ సెల్ అధ్యక్షులు నజీముద్దీన్, ముబీన్, మీసాల కృష్ణ, విశాల్ ఠాకూర్, వడ్నాల ఓదెల్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ అన్- సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాము. అంతేకాకుండా ఆయన ఆయన స్ఫూ యువతకు మరింత స్ఫూర్తిదాయకంగా నిలవాలని, భవిష్యత్తులో ప్రధాని కావాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. రాహుల్ గాంధీ గారి బ- జన్మదినం సందర్భంగా మన అమ్మ పరివార్లో అన్- అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
సూపర్.